హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. మీరు చూస్తున్నారు Ranjith Properties. ఫ్రెండ్స్, ఈ రోజు మీ ముందుకు అతి తక్కువ ధరలో అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ వచ్చేసి మనకు Koheda విలేజ్ లో ఉంటాయి. ఈ ఫ్లాట్స్ వచ్చేసి మనకు కేవలం ముప్పై ఒక్క లక్ష మాత్రమే. Two B H K flats, the best construction, మంచి వెంటిలేషన్ తో ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ గురించి పూర్తి వివరాలు తెలవాలంటే వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దని మా యొక్క మనవి. మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎంతో కష్టపడి మీ ముందుకు ఓనర్ ప్రాపర్టీ తెస్తున్నందుకు మీ నుంచి కోరుకునే ఒక లైక్ మాత్రమే. ఇలా లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోలు మీ ముందుకు తేవడానికి ఆసక్తికరంగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్టయితే ఏదైతే మీకు అపార్ట్మెంట్ ముందు ఈ సీసీ రోడ్ కనబడుతుందో ఇది thirty feet wide road. Apartment కు నార్త్ ఫేస్ లో ఉంటుంది. అటు వచ్చేసి మనకు west face twenty feet wide road. Friends, ఇటు వచ్చేసి మనకు twenty feet wide road east అవుతుంది. అంటే ఈ అపార్ట్మెంట్ కు మూడు రోడ్లు కదా కాబట్టి వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటది. ఏదైతే మీరు చూసుకుంటున్నారో Koheda టు పెద్దంబర్పేట పోయే వంద ఫీట్ల రోడ్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాం మనము. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటది. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మొత్తం ఐదు వందల ముప్పై రెండు స్క్వేర్ యార్డ్స్ లో కట్టారు. నార్త్ వెస్ట్ ఈస్ట్ కార్నర్ మంచి కన్స్ట్రక్షన్ చెప్పుకోవచ్చు. మనం లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం చూసుకోండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు జీ ప్లస్ త్రీ. ఇందులో మొత్తం టోటల్ వచ్చేసి మనకు పద్దెనిమిది ఫ్లాట్లు ఇవ్వడం జరిగింది. ఇందులో తొమ్మిది ఫ్లాట్లు అయితే సోల్డ్ అవుట్ అయినాయి. కేవలం మనకు సేల్ కు తొమ్మిది ఫ్లాట్లు ఉన్నాయి. త్వరపడండి మా యొక్క మనవి. మనకు గ్రౌండ్ లో వచ్చేసి మనకు మీరు ఏదైతే చూసుకుంటున్నారో నార్త్ లో మూడు ఫ్లాట్లు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ లో మూడు నార్తులు, మూడు ఈస్టులు. సేమ్ సెకండ్ ఫ్లోర్ లో కూడా మూడు నార్తులు, మూడు ఈస్టులు. థర్డ్ ఫ్లోర్ లో మూడు నార్తులు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి మనకు eight hundred and forty two square ఫీట్లు ఇవ్వడం జరిగింది. మనం అండి అన్డివైడెడ్ షేర్స్ చూసుకున్నట్టయితే థర్టీ స్క్వేర్ యార్డ్స్ లో అన్డివైడెడ్ షేర్ ఇవ్వడం జరిగింది. పైకి వెళ్ళడానికి లిఫ్ట్ చూసుకోండి. మనకు వెస్ట్ కూడా ఒక గేట్ ఇవ్వడం జరిగింది. అటు ఈస్ట్ కూడా ఒక గేట్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే మనకు అన్ని రకాలు చాలా బాగున్నాయి. కేవలం ముప్పై ఒక్క లక్ష మాత్రమే. ఈ ముప్పై ఒక్క లక్షలో మీకు ఎమ్యూనిటీస్ అండ్ జిఎస్టి ఓన్లీ మీరు రిజిస్ట్రేషన్ ఛార్జ్ కట్టుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఒకసారి కింద టూ బిహెచ్కే ఎలా ఉందో చూద్దాం. మనం కింద చూసుకున్నట్టయితే మనకు టూ బిహెచ్కేలో మూడు ఇవ్వడం జరిగింది. నార్త్ ఫేస్ లోనే మన కారిడార్ వచ్చేసి మనకు త్రీ ఫీట్ ఇవ్వడం జరిగింది. కింద ఫ్లోరింగ్ వచ్చేసి మనకు గ్రానైట్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, సేమ్ ఏదైతే మీరు ఇప్పుడు చూడబోతున్నారో టూ బిహెచ్కే ఈ ఫ్లాట్ వచ్చేసి సేమ్ మనకు సెకండ్ ఫస్ట్ ఫ్లోర్ లో, సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ లో సేమ్ ఇదే విధంగా ఉంటాయి. అది మీకు మోడల్ చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, వచ్చేసి మనకు eight hundred and forty two square feet లో నిర్మించడం జరిగింది. మనకు అన్డివైడెడ్ షేర్ షేర్స్ చూసుకున్నట్లయితే థర్టీ స్క్వేర్ యార్డ్స్ లో ఉంటుంది. ఇప్పుడు మనం హాల్లో ఉన్నాం చూసుకోండి. హాల్లో మన ఫ్లోరింగ్ వచ్చేసి మనకు two by two office tiles ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్రహ్మాండంగా ఇచ్చారు. మనకు వెంటిలేషన్ పరంగా యూపీవీసీ విండోతోని అన్ని రకాల గ్రిల్స్ తోని మంచి కన్స్ట్రక్షన్ చెప్పుకోవచ్చు. చాలా బాగుంది. మీరు చూసుకున్నట్లయితే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, దానిలో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. మనకు కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మనం ఒకసారి కిచెన్ చూద్దాం. కిచెన్ కూడా ఒక రూమ్ ఇద్దరుండి వంట చేసుకునే విధంగా మంచి ప్లాట్ఫామ్ తోని, అన్ని వెంటిలేషన్ పరంగా విండోతోని, భవిష్యత్తులో కబోర్డ్ చేసుకున్నా కానీ అన్ని రకాల సెల్ఫ్లతోని ఇటు ఒక మనకు డోర్ ఇచ్చి మనకు యూటిలిటీ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ గిన్నెలు తోముకునే విధంగా ఏదైతే మీరు కన్స్ట్రక్షన్ లో బిల్డింగ్ చూసుకున్నారో ఇది శ్రీ చైతన్య కాలేజ్, మన పక్కకి కాలేజ్ ఉంటుంది కాబట్టి అన్ని రకాల చాలా మంచి లొకేషన్ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము ఏదైతే మీరు ఇక్కడ మన డైనింగ్ ఏర్పాటు చేసుకుంటామో చేతి కడుక్కునే విధంగా కూడా ఒక వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్, ఇందులో ఇండియన్ కల్చర్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్ చూసుకోండి, ఇందులో సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునే విధంగా కూడా మన సైజింగ్ తక్కువ ఉన్నా కానీ కన్స్ట్రక్షన్ మాత్రం చాలా ప్లానింగ్ తో చేశారని చెప్పుకోవచ్చు. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా విండో కూడా పెద్ద విండో ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్, దీంట్లో మనకు వెస్టర్న్ కల్చర్ ఇవ్వడం జరిగింది. దీని పక్కకు ఆనుకొని చిన్న బెడ్రూమ్ కూడా ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు Koheda విలేజ్ లో ఉంటుంది. ఈ Koheda విలేజ్ అనేది తుర్కయాంజాల్ మున్సిపాలిటీ అబ్దుల్లాపూర్ మండలం కిందకు వస్తుంది. చుట్టుపక్కల మనకు రోడ్డు కనెక్టివిటీ చాలా బాగుంది. చూసుకోండి, మనం చిన్న బెడ్రూమ్ కూడా చాలా మంచి సైజులు ఉన్నాయి కాబట్టి ఇందులో ఒక రెండు దివాన్లు వేసుకొని ఇద్దరు పిల్లలు ఉండే విధంగా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ప్రతి ఫ్లాట్ కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. దీని లొకేషన్ ఎక్కడ ఉంటుంది, దీని రేట్ ఎంత, మనం బ్యాంక్ లోన్ ఎంత వరకు కట్టుకుంటూ వస్తుంది అని చెప్పేసి టెర్రస్ పైకి వెళ్ళి మిగతా వివరాలు వివరాలు అందిస్తాను. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఫ్లోర్ లో చూసుకోండి, ఇది వచ్చేసి నార్త్లు మూడు, ఇది వచ్చేసి మనకు ఈస్టులు మూడు. సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్లోర్ లో ఉంటాయి, థర్డ్ ఫ్లోర్ లో ఉంటాయి. ఒకసారి టెర్రస్ పైకి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడదాం. ఫ్రెండ్స్, మనం టెర్రస్ పైకి అయితే చేరుకున్నాం. చూసుకోండి, ఏదైతే మీరు ఈ కన్స్ట్రక్షన్ లో ఉన్న అపా బిల్డింగ్ చూస్తున్నారో అది శ్రీ చైతన్యకు సంబంధించిన బిల్డింగ్. మనకు జూన్ లో ఆ, అందులో కన్స్ట్రక్షన్ లో పూర్తి జూన్ లో మనకు స్టార్ట్ అవబోతుంది. ఏదైతే మీరు చూసుకుంటారో ఆ వెహికల్స్ లేదే అది సరి O R S service road exit number eleven Peddamberpet నుంచి ఈ అపార్ట్మెంట్ కు చేరుకోవడానికి కేవలం మూడు కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాం. ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ లో బొంగులూరు గేట్ ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ ఉంటుంది. అంటే రెండు ఎగ్జిట్ నెంబర్ మధ్యలో మంచి లొకేషన్ లో ఉన్నాం. ఇది Koheda విలేజ్. ఈ Koheda విలేజ్ అనేది మనకు అబ్దుల్లాపూర్ మండలం తుర్కయాంజాల్ మున్సిపాలిటీ కిందకి వస్తుంది. ఏదైతే మీరు ఆ పెట్రోల్ పంప్ చూసుకుంటున్నారో ఆ పెట్రోల్ పంప్ ముందు రోడ్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ వైడ్ రోడ్డు. ఆ రోడ్ వచ్చేసి Koheda టు పెద్దంబర్పేట వెళ్లే రోడ్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాం. లొకేషన్ పరంగా చూసుకుంటే చాలా బ్రహ్మాండమైన లొకేషన్ ఉన్నాం. ఈ అపార్ట్మెంట్ చుట్టూ మనకు ఇండ్లు అన్ని స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అతి దగ్గరలో ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ మనం ఒక ప్రమోషన్ చేస్తున్నాం కాబట్టి మీ నుంచి ఎలాంటి కమిషన్ తీసుకోకూడదు. మీ ప్రాపర్టీస్ కూడా ఇలాగే ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. ఫ్రెండ్స్, ఇక మనం బ్యాంక్ లోన్ పరంగా మనం మాట్లాడుకున్నట్టయితే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇప్పుడు ముప్పై ఒక్క లక్ష అనుకున్నాం కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఏడున్నర లక్షలు మాత్రమే అవుతుంది. కాబట్టి ఏడున్నర లక్షలు మీరు కట్టుకోగలిగితే మిగతా ఈ బిల్డర్ దగ్గరుండి మీకు లోన్ ఇప్ప ఇప్పివ్వడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ లొకేషన్ కు రావాలన్నా దీని గురించి ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే పైన ఓనర్ నంబర్ నంబర్ కనబడుతుంది, తనకు ఫోన్ చేసినట్టయితే దగ్గరుండి అపార్ట్మెంట్ చూపించడం కాకుండా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా మీకు తెలపడం జరుగుతుంది. ఫ్రెండ్స్, సదా మీ సేవలో అంజే. తిరిగి మరొక వీడియో కలుద్దాం. ఫ్రెండ్స్, thank you, ధన్యవాదములు.